మంత్రి పొన్నం ప్రభాకర్ మంజుల దంపతుల పెళ్లి రోజు వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా హుస్నాబాద్లో మున్సిపల్ మాజీ కౌన్సిలర్ దంపతులు చిత్తారి పద్మ రవీందర్ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు, పంచలు పంపిణీ చేశారు. కేక్ కట్ చేసి మంత్రి దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు.
రాష్ట్ర మంత్రివర్యులు, మన అభిమాన నాయకుడు, హుస్నాబాద్కు అభివృద్ధి ప్రదాత శ్రీ పొన్నం ప్రభాకర్ గారి పొన్నం ప్రభాకర్ గారు మరియు మంజుల గారుల ఇరవై ఐదవ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారికి అతి ప్రీతిపాత్రమైన బాగా నమ్మకమైనటువంటి ఆమె భక్తులు ఇలవేలిపోయినటువంటి ఎల్లమ్మ తల్లి గుడి ఆవరణలో కూడా ఈరోజు వారి మ్యారేజ్ డే జరుపుకుంటూ, వారికి అతి ఇష్టమైనటువంటి కార్మికులు ఎవరైతే మున్సిపల్ సిబ్బంది కానీ, ఇక్కడ ఆయన రాగానే మున్సిపల్ సిబ్బంది కానీ అమలు సంఘ నాయకులు అంటే వారికి వినలేని ఇష్టము. వారికి ఇవాళ మేము ప్రత్యేకించి వాళ్ళ ఇష్టానుసారంగా మేము మున్సిపల్కు సంబంధించినటువంటి సిబ్బందికి ఆ మహిళా సోదరిమణులకు చీరలు, వీళ్ళకు పురుషులకు ఒక టవల్స్కు సంబంధించినటువంటి కార్యక్రమము చేపట్టినాం. దీనికి మా హుస్నాబాదు మండలము, పట్టణము లీడర్లు అందరూ మాకు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మాకు వెనక ఉండి మాకు ప్రోత్సహించినారు. వారి అందరి ప్రోత్సహించడంతో ఈ కార్యక్రమం మేము చేస్తాము. ఇప్పుడు వాళ్ళకు చీరల
మన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారిది ఇరవై ఐదు సంవత్సరాల.